అసలు రాహుల్ గాంధీ అన్నిటికన్నా ఒక గొప్ప మాట ఏమన్నాడంటే, ఈ దేశంలో ఎన్నికల కమిషన్ చనిపోయింది, election commission is dead అన్నాడు. ఎలక్షన్ కమిషన్ కళ్ళు మూసుకొని పనిచేస్తా ఉంది, ఒక వ్యక్తి కోసం పనిచేస్తా ఉంది, ఇలా చచ్చిపోయింది ఈ దేశంలో అన్నా అంటే దీనికి మించిన లేదు. నరేంద్ర మోడీని ఎన్నికల కమిషన్ ఇప్పుడు ఆరోపణలు చేసిండు, రేపు వాస్తవాలు బయట పెడతాడు. 5 ఏళ్లలో 31 లక్షల ఓట్లు పెరిగితే 5 నెలల్లో 41 లక్షల ఓట్లు పెంచారు మహారాష్ట్రలో. సుప్రీంకోర్టు కూడా అనేక సార్లు అనుమానాలు వ్యక్తం చేసింది ఈ కేంద్ర ప్రభుత్వం మీద. ప్రతి రాష్ట్రంలో ఒక 10 కాన్స్టిట్యున్సీలు పెట్టుకొని ఆ కాన్స్టిట్యున్సీకి పక్కడబందిగా ఎవడు ఓటేసినా, ఎట్లా ఓటేసినా, ఏ ఓట్లు ఉండాలనే అన్ని లెక్కలు తీసుకొని పెట్టుకొని గెలిచేటట్టు ఏర్పాటు చేసుకుంటారు. మళ్ళీ రాహుల్ గాంధీ వస్తే నరేంద్ర మోడీతో సహా ఈ బ్యాచ్ మొత్తం జైలుకు పోయక తప్పదన్న విషయంతో ఇక్కడ రాహుల్ గాంధీని చూస్తే గజగజ వణికిపోతున్నటువంటి మోడీ టీం. నరేంద్ర మోడీ గెలవనికి అంటే ఏ పనులు చేస్తలేడు, ఉద్యోగాలు ఇస్తలేడు, ఈ దేశాన్ని కాపాడడంలో విఫలమైనటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ ఒట్టి పిరికివాడు అని కూడా రాహుల్ గాంధీ చెప్పిండు. ఖచ్చితంగా రేపు ఎన్నికల కమిషన్ చనిపోయింది అని చెప్పినటువంటి రాహుల్ గాంధీ వాస్తవం నిరూపిస్తే ఎన్నికల కమిషన్ పరిస్థితి, నరేంద్ర మోడీ పరిస్థితి ప్రపంచంలో అందరి ముందర పనులు పట్టేది తప్ప ఇంకేం లేదు. చిత్తు చిత్తుగా ఈ బీజేపీ కాంగ్రెస్ చేతిలో ఓడిపోబోతా ఉన్నారు. రాహుల్ గాంధీ బాంబు పేల్చబోతున్నాడు త్వరలో. అది బయట పడితే అసలు తలకాయ బీజేపీ ఎడబెట్టుకుంటుందో వీళ్ళందరూ ఎడబెట్టుకుంటారో అర్థం కాని పరిస్థితికి వస్తుంది. అందరికీ నమస్తే, నేను మీ అనపోస్తుల వెంకటేశం. రాహుల్ గాంధీ భారత ఎన్నికల కమిషన్ను, ఈ దేశ ప్రధాని ఒకే దెబ్బకు రెండు పిట్టెలు అనేటువంటి సూత్రంతో కొట్టబోతున్నాడు. నిజానికి రాహుల్ గాంధీని పప్పు పప్పు అంటూ, తెలివి లేదంటూ కొన్ని వేల కోట్ల రూపాయలు వెచ్చించి రాహుల్ను అంటే అపహాస్య పాలు చేయడానికి ప్రయత్నం చేసినటువంటి బీజేపీ 2014 నుంచి ఇప్పటి వరకు ఆడిందే ఆట పాడిందే పాట. మ్యాక్సిమం దొంగదారి దొడ్డిదారిని ఎంచుకున్నటువంటి బీజేపీ ఇలా రాహుల్ గాంధీ చేతిలో చిక్కి విలవిలలాడబోతా ఉంది. చాలా మంది అనుకుంటా ఉన్నారు రాహుల్ గాంధీ ఏం చేస్తారు అనుకుంటారు తప్ప పరువు పోయి అసలు జీవితంలో అన్ని రకాలుగా ఇలా నరేంద్ర మోడీ హిండెన్బర్గ్ ఇచ్చినటువంటి ఒక పేపర్ స్టేట్మెంట్కు వణికిపోవడమే కాకుండా ఆదాని అంబానీల చరిత్ర బయటపెట్టింది హిండెన్బర్గ్. దాని తర్వాత పుల్వామా ఘటన కావచ్చు, మొన్న జరిగినటువంటి మా భారత్ పాకిస్తాన్ యుద్ధం కావచ్చు, ఆపరేషన్ సింధూర్ కావచ్చు, అన్నిట్లలో యొక్క పరిస్థితి నరేంద్ర మోడీ పరువు పోవడమే జరిగింది. సరే, అన్నిటికన్నా పెద్ద బాంబు రాహుల్ గాంధీ పెంచబోయేది ఏంది అంటే ఎన్నికల కమిషన్తో కుమ్మక్కైనటువంటి నరేంద్ర మోడీ 2023-24 సంవత్సరానికి గాను 100 సీట్లను చోరీ చేశాడు, ఓట్ల దొంగతనం చేశాడు. అంటే ఎందుకు మనం నరేంద్ర మోడీ గారిని అంటున్నామంటే 100 సీట్లు ఆయన కానీ ఎన్నికల కమిషన్ను వాడుకుంటున్నాడు, ఎన్నికల కమిషన్ ఏకపక్షంగా పనిచేస్తుంది, ఎన్నికల కమిషన్ అనేది ఈ దేశం కోసం పనిచేయడం లేదు, ఒక వ్యక్తి కోసం పనిచేస్తుంది అని చెప్పి ఎట్లా పనిచేస్తుంది ఎన్నికల కమిషన్ను ఒక సర్వ అధికారాలు ఎన్నికల అధికారాలు కలిగినటువంటి ఎన్నికల కమిషన్ ఎట్లా తప్పు చేస్తుందనే విషయాన్ని మాట్లాడుతూ రాహుల్ గాంధీ సుస్పష్టంగా చెప్పిండు. మహారాష్ట్రలో పెద్ద ఎత్తున ఓట్ల చోరీ చేసింది నరేంద్ర మోడీ ప్రభుత్వం, చేయించింది ఎవరు, ఎన్నికల కమిషన్ను వాడుకుంటూ ఏ విధంగా అన్యాయం చేస్తూ ఉన్నారనే విషయం మీద రాహుల్ గాంధీ చెప్పిండు. టోటల్గా 5 సంవత్సరాల్లో ప్రతి సంవత్సరం ప్రతి ఎన్నికల ముందు ఏం చేస్తారంటే ఓట్ల నమోదు కార్యక్రమం ఉంటుంది. 5 ఏళ్లలో మహారాష్ట్రలో పెరిగినటువంటి ఓట్ల నమోదు సంఖ్య ఎంతంటే 31 లక్షలు. కానీ ఎన్నికల ముందు మహారాష్ట్రలో పెరిగినటువంటి, మొన్న పార్లమెంట్ ఎన్నికల ముందు పెరిగినటువంటి ఓట్ల సంఖ్య ఎంత అయ్యి అంటే 5 నెలల్లో 41 లక్షల ఓట్లు పెంచారు. 5 ఏళ్లలో 31 లక్షల ఓట్లు పెరిగితే 5 నెలల్లో 41 లక్షల ఓట్లు పెంచారు మహారాష్ట్రలో. అంటే వీళ్ళు ఏం చేస్తారంటే ఆ యొక్క అంటే అన్ని దాంట్లో కాదు, దేశం మొత్తం మీద కాదు, ఒక ప్రతి రాష్ట్రంలో ఒక 10 కాన్స్టిట్యున్సీలు పెట్టుకుంటారు. ప్రతి రాష్ట్రంలో ఒక 10 కాన్స్టిట్యున్సీలు పెట్టుకొని ఆ కాన్స్టిట్యున్సీకి పక్కడబందిగా ఎవడు ఓటేసినా, ఎట్లా ఓటేసినా, ఏ ఓట్లు ఉండాలనే అన్ని లెక్కలు తీసుకొని పెట్టుకొని గెలిచేటట్టు ఏర్పాటు చేసుకుంటారు. మొత్తం మీద ఓవరాల్గా మెజార్టీ రావాలి. ఒకవేళ 100 సీట్లు టార్గెట్ పెట్టుకుంటే ఒక 70 సీట్లు గెలిచిరు అనుకో, వాళ్ళు ఎక్కువ వచ్చినాయి అనుకో, 15 సీట్లు తక్కువైతే నరేంద్ర మోడీ ఓడిపోయి రాహుల్ గాంధీ ప్రధాని అయ్యేవాడు. అంటే పెద్ద ఎత్తున ఓట్ల చోరికి పాల్పడుతున్నది ఈ కేంద్ర ప్రభుత్వం అని చెప్పి రాహుల్ గాంధీ చెప్పిండు. నేను ఆధారాలతో ఇస్తా. మహారాష్ట్రలోనేమో ఓట్లు కలిపిర్రు, బీహార్లో ఓట్లు తొలగిస్తూ ఉన్నారు. మహారాష్ట్రలో 6,50,000 ఓట్లు పోలైతే అందులో 1,50,000 ఓట్లు ఫేక్ ఓట్లు చూడండి. మహారాష్ట్రలో ఒక దాంట్లో ఒక జిల్లాలో 1,50,000 ఓట్లు ఫేక్ అంటే అవి లెక్క చూసిరు. అంటే టోటల్గా ఎక్కడెక్కడ ఏం జరుగుతున్నాయి ఆ లోటు లిస్టు తీసుకొని కాంగ్రెస్ పార్టీ చాలా పెద్ద ఎత్తున విస్తృతంగా పనిచేస్తూ ఉంది దీని మీద. మహారాష్ట్రలో ఒక జిల్లాను తీసుకొని ఆ జిల్లా లిస్టు తీసుకుంటే పోలైన ఓట్లను మొత్తం చూపించారు. చూస్తే ఎన్ని 6,50,000. అవన్నీ నిజమేనా అని చూస్తే అందులో టోటల్గా 1,50,000 ఇప్పటికి దొరికినాయి. 1,50,000 ఓట్లు కూడా ఫేక్ ఓట్లే. అవి 1,50,000 ఓట్లు అవి మొత్తం ఫెయిల్ అయిపోయినాయి. అంటే అర్థమైంది, 6,50,000 1,50,000 పోతే ఎంత, 4 లక్షలే. అంటే కనీసము అంత ఘోరం. 5 లక్షల ఓట్లు మాత్రమే అక్కడ పోలైనాయి. 6,50,000 చూపి 1,50,000 ఫెయిల్ అయినాయి. అందులో 50-50 పడ్డా అంతే సంగతి. అంటే ఈ విధంగా ఫేక్ ఓట్లతోని ఒక దుర్మార్గమైనటువంటి పాలన ఈ దేశంలో జరుగుతూ ఉంటే, ఎన్నికల కమిషన్ ఆ తప్పులు చేస్తూ ఉంటే ఎన్నికల కమిషన్ సంగతి ఏందో ఇలా ప్రజలు తేల్చబోతూ ఉన్నారు. చాలా పకడ్బందీగా నరేంద్ర మోడీ ఉత్తగా చేయలేదు. ఎన్నికల కమిషన్ను ఎన్నుకోవడానికి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, ఈ దేశ ప్రధాని మరియు ప్రతిపక్ష నాయకుడు ముగ్గురు ఉండాలి. కానీ ఏం చేసిండు ఈయన? సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి సంబంధం లేదు, ప్రతిపక్షం సంబంధం లేదు, నేను నా మంత్రివర్గంలో ఒకరిని తీసుకొచ్చని చెప్పి ఎన్నికల కమిషన్ను అగ్రగానంగా ఎన్నుకొని ఆ ఎన్నికల కమిషను లాలోచి పడ్డ ఎన్నికల కమిషన్ నరేంద్ర మోడీకి లాలోచి పడుతూ నరేంద్ర మోడీ ఏం చెప్తే అది చేస్తుంది కాబట్టి అది డెడ్ ఎలక్షన్ కమిషన్ అన్నాడు. డెడ్ ఎలక్షన్ కమిషన్ అని చెప్పి రాహుల్ గాంధీ అన్నాడు. అంటే దీనికి మించినటువంటి సిగ్గుమాలిన పని ఇంకోటి లేదు. ఇది ఎంత ఘోరం అంటే అంత ఘోరం. మహారాష్ట్రలోనేమో ఓట్లు కలిపిరు, బీహార్లో ఓట్లు తొలగిస్తున్నారు. రేపు ఎన్నికలు ఉన్నాయి, బీహార్లో ఏం చేస్తున్నారంటే 7,90,00,000 ఓట్లు ఉన్నాయి అక్కడ. 90 లక్షల ఓట్లు బీహార్లో ఉంటే అక్కడ ఇమ్మీడియట్గా అంటే టోటల్గా ఎప్పటి నుంచో మొదలుపెట్టారు ఏరివేత. సడన్గా మొన్న 65 లక్షల ఓట్లు తొలగించారు. బీహార్లో 65 లక్షల ఓట్లు తొలగించారు. 65 లక్షల ఓట్లు తొలగించి ఎవరెవరైతే కొంతమంది అంటే ఓట్లు నమోదు అంటే 65 లక్షలు కాదు, ఎంతకన్నా ఎక్కువ తొలగించారు. ఎవరైనా నమోదు చేసుకోవడానికి పోతే ఓటు నమోదు కావాలంటే ఆధార్ కార్డు చెల్లదంట, ఆధార్ కార్డు చెల్లదంట, పాస్పోర్ట్ చెల్లదంట, దాని తర్వాత వాళ్ళు ఎన్నికల కోసం ఇచ్చినటువంటి ఓటర్ కార్డు కూడా చెల్లదంట. ఇదేమి ఎన్నికల కమిషను, ఇదేమి విధానం అంటే ప్రజలు అందరూ ఎవరెవరైతే ప్రజలు కరెక్ట్ ప్రజలు వేస్తే దొంగ ఓట్లు మాత్రమే ఉండాలి, నిజాయితీ ఓట్లు ఉంటే మేము ఖచ్చితంగా ఓడిపోతామని తెలుసుకున్నటువంటి నరేంద్ర మోడీ ఓట్లు మహారాష్ట్రలో కలుపుకొని గెలిచిండు, ఇక్కడనేమో తొలగించి గెలవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాబట్టి రాహుల్ గాంధీ ఖచ్చితంగా పెద్ద ఎత్తున విరుచుకుపడబోతున్నారు. అసలు రాహుల్ గాంధీ అన్నిటికన్నా ఒక గొప్ప మాట ఏమన్నాడంటే, ఈ దేశంలో ఎన్నికల కమిషన్ చనిపోయింది, ఎలక్షన్ కమిషన్ is dead అన్నాడు. డెడ్ ఎలక్షన్ కమిషన్ కళ్ళు మూసుకొని పనిచేస్తూ ఉంది, ఒక వ్యక్తి కోసం పనిచేస్తూ ఉంది. ఈ దేశాన్ని కాపాడడానికే ఎన్నికల కమిషను, సర్వ స్వాతంత్రం కలిగినటువంటి ఎన్నికల కమిషను ఇలా చచ్చిపోయింది ఈ దేశంలో అన్నా అంటే దీనికి మించిన ఇంకేం లేదు. నరేంద్ర మోడీని ఎన్నికల కమిషన్ను ఇప్పుడు ఆరోపణలు చేసిండు, రేపు వాస్తవాలు బయట పెడతాడు. సుప్రీంకోర్టు కూడా అనేక సార్లు అనుమానాలు వ్యక్తం చేసింది ఈ కేంద్ర ప్రభుత్వం మీద. మీరు ఎన్నికలు ఎట్లా కలపాలి, ఎట్లా తీసేయాలి అంటే ఎన్నికల్లో ఓట్లు కలిపే తీసే విషయంలో కూడా వాళ్ళు తర్జన భర్జన పడతా ఉన్నారు, ఇబ్బందులు పడతా ఉన్నారు. ఎందుకంటే మళ్ళీ రాహుల్ గాంధీ వస్తే నరేంద్ర మోడీతో సహా ఈ బ్యాచ్ మొత్తం జైలుకు పోయక తప్పదన్న విషయంతో ఇక్కడ రాహుల్ గాంధీని చూస్తే గజగజ వణికిపోతున్నటువంటి మోడీ టీం, మోడీ దుర్మార్గమైనటువంటి టీం. చాలా అంటే ఎంత ఘోరం అంటే మొత్తం మీద రాహుల్ గాంధీ త్వరలో స్పష్టమైన, ఇప్పుడే ఆధారాలు బయట పెట్టామనుకో వాళ్ళు దానికి కొత్తది వెతుకుతారు, స్పష్టమైన క్లియర్ కట్ బాంబు పేల్చబోతా ఉన్నాడు. అది ఎవరు కూడా చెప్పనికి వీల్లేదని కాబట్టి చిన్న చిన్న క్లూస్ మాత్రమే ఇస్తూ ఉన్నారు. అంటే నరేంద్ర మోడీ గెలవనికి అంటే ఏ పనులు చేస్తలేడు, ఉద్యోగాలు ఇస్తలేడు, ఈ దేశాన్ని కాపాడడంలో విఫలమైనటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ ఒట్టి పిరికివాడు అని కూడా రాహుల్ గాంధీ చెప్పిండు. కాబట్టి ఖచ్చితంగా రేపు ఎన్నికల కమిషన్ చనిపోయింది అని చెప్పినటువంటి రాహుల్ గాంధీ వాస్తవం నిరూపిస్తే ఎన్నికల కమిషన్ పరిస్థితి, నరేంద్ర మోడీ పరిస్థితి ప్రపంచంలో అందరి ముందర పనులు పట్టేది తప్ప ఇంకేం లేదు. ఇంకా చాలామంది కొంతమంది నేను పెట్టిన వీడియోలకు కామెంట్ పెడతా ఉంటారు, ఒకవేళ నరేంద్ర మోడీ అంతటా దొంగ ఓట్లతో గెలిచి రిగ్గింగ్ చేసి గెలిస్తే తెలంగాణలో ఎందుకు గెలవలేదు అనుకుంటున్నాను. నేనేమంటున్నానంటే ఈ ప్రజాస్వామ్యంలో ఎన్నికల కమిషన్ అంటే దేశం మొత్తం ఒకేసారి అట్లా చేయడానికి వీలు కాదు. కొన్ని ముందే ఒక 6 నెలలు సంవత్సరం ముందే ప్లాన్ చేసుకుంటారు వాళ్ళు. ఓట్ల లిస్ట్ ఎట్లా పెట్టాలి, ఈవీఎంలు ఎట్లా చేయాలి, ఎవరెవరు వేయాలి, ఎట్లా వేయాలి, అన్ని రకాలుగా ప్లాన్ చేసుకొని మెల్లగా చేస్తారు. మొత్తం చేస్తే దొరికిపోతారు. అంటే మొత్తం చేస్తే మంది ఉండాలి కదా. ట్రైనింగ్ ఇస్తప్పుడు ఎవరైనా బయట పెడితే వాళ్ళ పర్సనల్ వ్యక్తులతోనే అవి చేయించుకుంటారు. వాళ్ళు చెప్పినట్టుగా బయట పెట్ట ఆధారాలు బయట పెట్టడానికి వాళ్ళు ఖతం అయిపోతారు. కాబట్టి ఎవరైతే కోర్ బీజేపీ వాదిలో ఎవరైతే సచ్చినా కానీ బయట పెట్టకుంటారో అలాంటి వాళ్ళని వాడుకొని కథలు చేస్తూ ఉంటారు. ఏం చేసినా మొత్తం మీద రాహుల్ గాంధీ ఒక్క దెబ్బకు రెండు పిట్టలు, ఒకటి ఎన్నికల కమిషన్, రెండోది ప్రధానమంత్రి. ఇక రాబోయే ఎన్నిక 2029లో చిత్తు చిత్తుగా, చిత్తు చిత్తుగా ఈ బీజేపీ కాంగ్రెస్ చేతిలో ఓడిపోబోతా ఉన్నది. ఖచ్చితంగా రాహుల్ గాంధీ బాంబు పేల్చబోతున్నాడు త్వరలో. అది బయట పడితే అసలు తలకాయ బీజేపీ ఎడబెట్టుకుంటుందో వీళ్ళందరూ ఎడబెట్టుకుంటారో అర్థం కాని పరిస్థితికి వస్తుంది. చూస్తూనే ఉండండి AVM media. Like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ప్రజల్లోకి పంపాల్సిందిగా విజ్ఞప్తి. Thank you.